ఎన్నికలు రాగానే నియోజకవర్గానికి యాభై నుంచి వంద కోట్లు తీయడానికి వేల కోట్లాది రూపాయలు వారసత్వంగా ఏంటి మనం అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర యాభై కోట్లు డబ్బులు మన డబ్బులు డబ్బులున్నాయా ఏమున్నాయి మన దగ్గర మెతుకు మెత్తుకు మెతుక్కున్నా ఇక పెంచుకున్నా ఇప్పుడిప్పుడే కడుతున్నాం జనసేన ఇల్లు కడుతున్నాం జనసేన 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 మీకోసమే ఈ యుద్ధం మీకోసమే ఈ పొద్దు మీ భవిష్యత్తు కై దేనికైనా మేం సిద్ధం మేం సిద్ధం